హాయ్ అండి, మనం ఇప్పుడు చేసుకోబోతున్న రెసిపీ రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. రొట్టెలేకైనా చపాతీలేకైనా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ. గుత్తి వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా టేస్టీగా సూపర్ టేస్టీగా గుత్తి వంకాయ చేసుకోవచ్చు. అందుకోసం మనం ఇప్పుడు హాఫ్ కేజీ వంకాయలు తీసుకోవాలి. తీసుకొని ఇలా కడుక్కొని కొద్దిగా ఉప్పు వేసి ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. నల్లగా కాకోకుండా వంకాయలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగా కట్ చేసుకో. ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా శనక్కాయ విత్తనాలు వేసి కొద్దిగా దూరగా వేపుకోవాలి. కొద్దిసేపు చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్ల అయిన తర్వాత ఓ మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పల్లీలు వేసుకోవాలి. వేసుకొని అలాగే కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి వేసుకొని ఇందులోకి కొద్దిగా చెక్క కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పప్పులు కూడా వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని ఇవన్నీ కొద్దిగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగా పట్టుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టమోటా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని కొన్ని తెల్లవాయలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి ఇందులోకి. ఇలా వేసుకొని అన్నీ మిక్సీ పట్టుకోవాలి. 1-2 టీ స్పూన్ల వాటర్ పోసుకొని ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి బరుకుగా. చూడండి, ఇలా పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇందులోకి చూడండి ఇలా చేసుకొని ఇందులోకి మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక ఆనియన్ పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని అంతా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన వంకాయలు ఉంటాయి కదా, అందులో స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇలా స్టఫ్ చేసి అన్ని వంకాయలకి స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నాకు ఇప్పుడు ఈ స్టఫ్ చేసిన తర్వాత ఇది కొంచెం మసాలా మిగిలింది, ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులోకి కొన్ని ఆవాలు వేసుకోవాలి. అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులోకి ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోండి.
అన్నీ వేసుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. 1 మినిట్కి ఒకసారి అలా టర్న్ చేసుకుంటే చాలు. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా పక్కన పెట్టిన మసాలా వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంతవరకు సిమ్లో చేసుకొని ఉంటాం కదా ప్రాసెస్, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్. మూత పెట్టి 5 మినిట్స్ ఉన్నాయి. ఇలా మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఒకసారి అలా కలుపుకోవాలి. ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. ఒకసారి అలా లైట్గా కలుపుకుంటూ చేసుకోవాలి ఈ ప్రాసెస్. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు మరీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత చూడండి అయిపోయింది కర్రీ. ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకొని చూడు గ్రేవీ ఇలా కన్సిస్టెన్సీ ఇలా రావాలి. చూడు వంకాయ ఉడికిందా లేదో చూసుకుందామా. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇలా కట్ చేసుకుంటే వంకాయ కట్ అయితే బాగా కుక్ అయినట్టు వంకాయ. చూడండి ఉడికిపోయింది వంకాయ. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా సూపర్ టేస్టీగా ఉండే ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. వేటిలోకైనా తినచ్చు, అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా సూపర్ టేస్టీగా ఈజీగా తొందరగా అయిపోతుంది.
ఏం కాదు, ఏం కాదు, ఇది తింటే తగ్గిపోతుంది.
Thanks for watching.